హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధ, శ్రీమాత్రే నమః. అందరు ఎలా ఉన్నారు? I'm fine, I'm good, I'm health. Thank you universe. Gratitude, gratitude, gratitude. So విలేజ్కి వెళ్ళటం వల్ల నిన్న వీడియోస్ లేదు, ఓకేనా? ఇప్పుడే వచ్చేసాను కాబట్టి వీడియో స్టార్ట్. వీడియో కంటెంట్ ఏంటి అంటే, వీడియో చూసే టయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఓకేనా? Get ready. Spirit and guidance ancestor చెప్పండి. వీడియో చూసే టయానికి మా వ్యూవర్స్ వీడియో చూసే టయానికి వాళ్ళ మనసులో ఉన్న పర్సన్, ఓకే, ఏం ఆలోచిస్తున్నారు? మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? The moon. Okay, the మూన్తో ఏదో తెలియని వాళ్ళకు డౌట్స్. Your the empress, మీ పైన చాలా మంచి ఫీలింగ్స్, ఓకే. మీ గురించి ఎమోషనల్గా కానీ ప్రతిదీ చాలా ఆలోచిస్తున్నారు. మీరంటే చాలా రెస్పెక్ట్, మీరు ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ కానీ, మీరు మ్యారేజ్ మెటీరియల్ అని చెప్పేస్తానని ఆ ప్రేమ కానీ, రెస్పెక్ట్ కానీ, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వటంలో కానీ ప్రతి దాంట్లో మీరే మీకు సాటి ఎవరు లేరు అన్నట్టుగా ఆలోచిస్తున్నారు, ఓకేనా? మీరు మాట్లాడే విధానం కానీ, మీ బిహేవియర్ కానీ, మీ డ్రెస్సింగ్ స్టైల్ కానీ, ప్రతిదీ ఎవరు ఎదుటి వాళ్ళను రెస్పెక్ట్ ఇచ్చే విధానం కానీ ప్రతిదీ సో నైస్ అని చెప్పేసానని మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. అయితే ఇక్కడ ఈ పర్సన్ వచ్చేసేసి మీ రిలేషన్లో చాలా బాధపడుతున్నారు. అంటే మీతో నో కమ్యూనికేషన్, లెస్ కమ్యూనికేషన్, లేదనుకుంటే నో కాంటాక్ట్, లెస్ కాంటాక్ట్, లేదనుకుంటే లాంగ్ డిస్టెన్స్, బట్ ఎనీథింగ్ ఏదైనా కూడా ఇద్దరి మధ్య చాలా గ్యాప్ ఉంటే ఆ గ్యాప్ అనేది ఆలోచించి ఒక స్టెప్ తీసుకోవాలా లేదా అని చెప్పేసానని ఒక ఇల్యూజన్లో, ఒక డౌట్స్తో ఉన్నారు, ఓకేనా? అది ఈ వీడియో చూసే టయానికి మీ పర్సన్ యొక్క ఆలోచనలు. స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్, మా వ్యూవర్స్ వీడియో చూసే టయానికి ఏం ఆలోచిస్తున్నారు? సాయంత్రం లైవ్కి రాండి, ఇవాళ ఖచ్చితంగా లైవ్ చేద్దాం. ఎందుకు వీడియో చేయట్లేదు, ఎందుకు వీడియో రాలేదు, హెల్త్ ఎలా ఉంది అని చెప్పేసి అని మెసేజ్ చేసిన వాళ్ళందరికీ, కాల్ చేసిన వాళ్ళందరికీ thank you, thank you so much. Spirit and guidance ancestor చెప్పండి.
మీరు ఈ వీడియో చూసే టయానికి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది, ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది, the world వచ్చింది, అక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. నైస్. అయితే ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు అంటే టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, మీ ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ కానీ, మీ ఇద్దరి మధ్య లాంగ్ డిస్టెన్స్ కానీ, నో కమ్యూనికేషన్, లెస్ కమ్యూనికేషన్ ఏదైనా ఉంటే ఆ టైం కాస్త ఎండ్ అవ్వబోతుంది. పాజిటివ్గా ప్రజెంట్లోగా మీ లైఫ్, మీ లవ్ లైఫ్ అనేది చాలా చేంజ్ అవ్వబోతుంది. ఈ పర్సన్ ఒక టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? అయితే చాలా ఎయిర్ సైన్తో చాలా వేగవంతంగా మీ లైఫ్లోకి వచ్చేసేసి మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, మీకు కాల్ చేయాలనుకుంటారు, మెసేజ్ చేయాలనుకుంటారు, మీతో వాళ్ళ ఫీలింగ్స్ అన్నీ మీతో పంచుకోవాలనుకుంటారు, చెప్పాలనుకుంటారు. బట్ ఏదైనా టైం కోసం వెయిట్ చేస్తుంటారు. ఓకే, చాలా పాజిటివ్గా ప్రజెంట్లో ప్లెజెంట్గా ఉంటున్నారు. మీ పర్సన్ ఆలోచిస్తున్నారు, వీల్ అనేది చేంజ్ కోసం ఆలోచిస్తున్నారు. గ్రోత్ చెయ్యాలి అంటే గతం అంతా ఎండ్ చేసుకోవాలి. ఓకేనా? ఇద్దరి మధ్య ఏదైనా డిఫరెన్స్ కానీ, ఓకే, ఇద్దరి మధ్య హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ కానీ, బట్ ఏదైనా కూడా ఓకే. ఎనీవే, అయితే మీ ఇద్దరి మధ్య తేడాలు అవన్నీ గమనించేసేసుకొని గతాన్నంతా కంప్లీట్గా ఎండ్ చేసుకుందాము, గ్రోత్ చేద్దామని చెప్పేసారని గ్రోత్ కంప్లీట్గా ఆగిపోయింది ఇద్దరి మధ్య రిలేషన్లో. కానీ ప్రతిదీ ఏదైనా కూడా మీ ఇద్దరి మధ్య రిలేషన్ ఎండ్ అయిపోయి కూడా కొన్ని ఇయర్స్ అవుతుండొచ్చు. ఓకేనా? అయితే వీల్ కోసం వెయిట్ చేస్తున్నారు, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చేసింది, వీల్ కోసం వెయిట్ చేస్తున్నారు. న్యూ కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, చాలా కొత్తగా ఆలోచించాలనుకుంటున్నారు, ప్రజెంట్ ప్లెజెంట్గా ఆలోచించాలనుకుంటున్నారు. ఓకేనా? ఈ పర్సన్ మీకన్నా ఏజ్లో చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఇది అందరికీ రెజనేట్ కాదు, ఎవరికి రెజనేట్ అయితే వాళ్ళే తీసుకోండి. మెచ్యూర్డ్ పరంగా కానీ ఏజ్ పరంగా కానీ మీకన్నా చిన్న వ్యక్తి అయి ఉండొచ్చు. ఎయిర్ సైన్తో ఓకేనా, మీ విషయంలో ఒక స్టెప్ తీసుకోవాలనుకుంటున్నారు. చాలా మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి మీ పర్సన్కి, ఆ క్వశ్చన్స్ అన్నీ మిమ్మల్ని అడగాలనుకుంటున్నారు. చాలా చాలా ప్యాషనెట్గా మీ లైఫ్లోకి రావాలనుకుంటున్నారు. ఇక్కడ సైన్స్ వచ్చేసి కర్కాటకం, మీనా, వృశ్చిక రాశి, మిథునం, తుల, కుంభరాశి. ఈ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. అబ్బా, స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మళ్ళీ వీళ్ళ ఫార్చ్యూన్ వచ్చింది, the hermit వచ్చేసింది. శ్రీమన్నారాయణ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ ఒక్క పర్సన్ మీరు మా వ్యూవర్స్ వీడియో చూసే టయానికి ఏం ఆలోచిస్తున్నారు? Okay, nice. పక్కన సౌండ్స్ ఏమైనా వస్తే ఇగ్నోర్ చేసేసేయండి, పట్టించుకోకండి. ఓకేనా? 88 అనే నెంబర్ కనపడుతుంది. 8888 అని కింద అఫర్మేషన్ రాయండి. 8 అనే నెంబర్ సింబాలిక్ ఏంటంటే కర్మ. ఓకేనా? ఆ కర్మ రిలీజ్ అవుతుంది మీకు. Thank you universe, gratitude gratitude అని చెప్పుకోండి. ఓకేనా? ఎస్. అయితే ఈ పర్సన్ మీతో ఒక సోల్మేట్గా, ఒక సోల్ కాంటాక్ట్గా మీతో ఒక రిలేషన్ని ఒక గుడ్ రిలేషన్గా అనుకుంటున్నారు. ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది మీకు. ఈ పర్సన్ షూర్గా మీకన్నా చిన్న వ్యక్తి. ఓకేనా? పేజ్ ఎనర్జీతో ఖచ్చితంగా ఈ పర్సన్ రెడీగా ఉన్నారు ఒక టైం కోసం. ఓకేనా? ఒక టైం కోసం రెడీగా ఉన్నారు. బ్యాలెన్స్ చేసుకోగలుగుతాను అని ఇప్పుడిప్పుడు హోప్స్ వస్తున్నాయి ఈ పర్సన్కి. ఒక్క ప్యాషనెట్గా నువ్వు బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఒక స్టక్ ఎనర్జీలో ఉండుంటే మీరైనా మీ పర్సన్ నెంబర్ బ్లాక్ చేస్తుంటే, లేదంటే మీ పర్సన్ అయినా మీ నెంబర్ బ్లాక్ చేస్తుంటే, లేదు ఇద్దరి మధ్య కంప్లీట్గా లెస్ కాంటాక్ట్ నో కాంటాక్ట్ అయి ఉండే మీ లాంగ్ డిస్టెన్స్ కనపడుతుంది ఇక్కడ మీకు మీ పర్సన్. మీరైనా మీ పర్సన్కు దూరంగా ఉండాలి, మీ పర్సన్ అయినా మీకైనా దూరంగా ఉండాలి, లేదా ఒకే సిటీ అయినా కూడా చాలా డిస్టెన్స్లో ఉన్నారు అన్నట్టు లేక, లేదనుకుంటే వేరే స్టేట్ అయినా, లేదనుకుంటే వేరే ఊరైనా అయి ఉండొచ్చు. ఓకేనా? ఈ పర్సన్ కంప్లీట్గా ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్తో ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని కంప్లీట్గా డిసైడ్ అయిపోయారు. ఓకేనా? ఇక్కడ 88 నెంబర్ ఎక్కువ కనపడుతుంది. మీకైనా ఇంపార్టెంట్ మంత్ అయి ఉండొచ్చు 8 అనే నెంబరు, లేదనుకుంటే మీకు డేట్ అయినా ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఎనీవే ఏదైనా కూడా మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. అయితే షూర్గా చాలా మటుకు కమ్యూనికేషన్ వచ్చింది. నేను వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఆల్రెడీ మీతో చెప్పమన్నారు, బట్ వాయిస్ రికార్డ్స్ పెట్టారు, కానీ నేను ఆ వాయిస్ రికార్డ్స్ వినిపించలేను. అయితే మీరైనా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్. అయితే ఈ రిలేషన్లో మీరు చాలా వర్క్ చేశారు. ఓకేనా? ఈక్వల్ గివ్ అండ్ టేక్, మీరే ఇవ్వటం, మీరే కాల్ చేయటం, మీరే మెసేజ్ చేయటం, మీరే ప్రతిదానికి క్వశ్చన్ మీరే వేసుకునటం, మీరే ఆన్సర్ వెతుక్కోవటం, ఇలా మీకు మీరే అది ఎంత చేశారో అదంతా మీ పర్సన్కి గుర్తుకొచ్చేసేసి చాలా స్ట్రాంగ్గా మీ పట్ల నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు. మీరైనా మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ అయి ఉండొచ్చు, లేదనుకుంటే మీ పర్సన్ అయినా సింగిల్ ఓరియంట్ వచ్చి స్ట్రాంగ్ అయితే నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు, బ్యాలెన్స్ చేసుకోవాలనుకుంటున్నారు. కమ్యూనికేషన్ అనేది ఖచ్చితంగా 8 వీక్స్ కూడా పట్టదు, 8 డేస్లో మాత్రం ఈ పర్సన్ వచ్చేసి మీతో కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఇక్కడ రాశుల పరంగా మేషం, సింహ, ధనురాశి, మిథునం, తుల, కుంభరాశి, కర్కటకం, మీన, వృశ్చిక రాశి.
స్పిరిట్ అండ్ గైడెన్స్ యాన్సిస్టర్స్ చెప్పండి. వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఈ వీడియో చూసే టయానికి మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, అస్పిక్లో దూకేమంటే దూకేస్తానే నీకోసం. ఈ వీడియో చూసే టయాన్ని మా వ్యూవర్స్ ఈ వీడియో చూసే టయానికి వాళ్ళ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు? Okay, nice. వాళ్ళు కళ్ళతో వీలునామా వీలు చూసి ఇవ్వు చాలు మామ. ఈ పర్సన్ వచ్చేసేసి డెవిల్ ఎనర్జీ క్యారీ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్య గతంలో మీ రిలేషన్లో ఒక ఇంటిమసీ కానీ, ఇద్దరి మధ్య ఒక అన్యోన్యత కానీ, సో ఈ పర్సన్ ఖచ్చితంగా మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు. షూర్గా ఈ జస్టిస్ చేయబోతున్నారు ఈ పర్సన్ వచ్చేసేసి. ఓకేనా? 66 అనే నెంబరు, 8 అనే నెంబరు, ఇది ఖచ్చితంగా మీరు అఫర్మేషన్ రాయండి. 8 అనే నెంబరు ఇంపార్టెంట్ కనపడుతుంది ఇక్కడ. 6 అనే నెంబర్ కూడా గైస్ చూసుకోండి. అయితే గతంలో మీ ఇద్దరి మధ్య ఒక బాండింగ్ కానీ, గతంలో ఈ పర్సన్ మీతో ఒక ఇంటిమసీ కానీ, ప్రతిదీ ఈ పర్సన్ మిస్ అవుతున్నారు. ఓకేనా? కంప్లీట్గా మీ దగ్గర నుంచి ఇంటిమసీ కోరుకుంటున్నారు, గ్రో చేయాలనుకుంటున్నారు, మీకు ఒక గిఫ్ట్ తీసుకొని రావాలనుకుంటున్నారు. ఈ పర్సన్ ఆలోచనలు ఎంత ఎమోషనల్ అవుతున్నాయంటే అంత ఎమోషనల్ అవుతున్నారు. ఒక పెయిన్ పడుతున్నారు. ఒక పెయిన్ అనేది మీ రిలేషన్లో కంప్లీట్గా ఎండింగ్ దిశకు వచ్చేసేసింది. ఓకేనా? మీ ఇద్దరి మధ్య ఒక పెయిన్ కానీ, ఒక డిస్టెన్స్ కానీ, మీ ఇద్దరి మధ్య ఓకేనా, మీ ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ కానీ అండర్స్టాండింగ్ రాబోతుంది. పెయిన్ అనేది ఎండ్ అవబోతుంది. ఓకేనా? మీ ఒక వాల్ పెట్టేసేసుకున్నారు. మీ ఇద్దరి మధ్య ఈగోస్ కానీ, ఒకరు నేనే ఎందుకు తగ్గాలి, నేనే ఎందుకు తగ్గాలి, నేను ఎందుకు కాల్ చేయాలి అని చెప్పేసి అని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీ కాల్ కోసం, మీ మెసేజ్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారంటే, మీరు కాల్ చేసినా, మీ మెసేజ్ చేసినా, మీ వాయిస్ విన్నా మీ పర్సన్కి చాలా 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 ఇష్టం. అయితే ఈ పర్సన్ మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలనుకుంటున్నారు, గ్రోత్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ చాలా ఒక బిజీ పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? ఈ పర్సన్ బాగా బిజీ పర్సన్ అయి ఉండి అయితే చాలా పెయిన్ అనిపిస్తున్నారు మీ పర్సన్. ఓకేనా? 10 ఆఫ్ స్వార్డ్స్కి క్లారిఫికేషన్ ఇవ్వండి యూనివర్స్. ఎస్, విక్టరీ సాధిస్తారు షూర్గా. మీ రిలేషన్లో గ్రోత్ చూస్తారు మీరు. ఓకేనా? ఇక్కడ మేషరాశి పర్సన్ ఎక్కువ కనపడుతున్నారు, తులారాశి పర్సన్ ఎక్కువ కనపడుతున్నారు. సో మీ పర్సన్ మీతో కమ్యూనికేషన్ చేస్తారు.
ఓకేనా? ఖచ్చితంగా కమ్యూనికేషన్ చేయబోతున్నారు. 8 డేస్లో మీ కమ్యూనికేషన్ వస్తుంది. ఈ వీడియో చూసే టయానికి మీ పర్సన్ మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. అవుట్కమ్, ఎస్, అన్మ్యారీడ్ వాళ్ళకి ఖచ్చితంగా మ్యారేజ్ చేసుకోవాలన్న ఆలోచన, కమిట్మెంట్, లాంగ్ టైం కమిట్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారు. Okay, spirit and guidance ancestor చెప్పండి, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ఏ విధంగా ఆలోచిస్తున్నారు? అవుట్కమ్ ఇవ్వండి యూనివర్స్. సారీ, వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి అవుట్కమ్ ఇవ్వండి, అవుట్కమ్ ఇవ్వండి universe. Very good. 33 number చూసుకోండి. కంప్లీట్గా మీ పెయిన్ కానీ, మీ సాడ్ సిచ్యువేషన్ కానీ, ఒక డార్క్నెస్ కానీ, మీరు హెల్త్ పరంగా కూడా ఇక్కడ మీరు చాలా బాధపడుతుంటే, హెల్దీ రిలేషన్ కోసం బాధపడుతున్నా ఖచ్చితంగా షూర్గా మీది ఎండింగ్ దిశకు వచ్చేసేసింది. మీ రిలేషన్లో కూడా చాలా పాజిటివ్ రాబోతుంది. ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి కంప్లీట్గా హీల్ అవుతారు. ఓకే, మీకు 33 అనే నెంబర్ మీకు ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. ఖచ్చితంగా మీరు వెళ్తున్నది కానీ, మిమ్మల్ని యూనివర్స్ గమనించే విధానం కానీ, మీరు మాట్లాడే విధానం కానీ, మీరు ఆలోచన విధానం కానీ కంప్లీట్గా చేంజ్ అయిపోయారు. మీరు గమనించేసుకోండి. ఇంతకుముందులా మీ రిలేషన్లో ఒక అబ్సెషన్గా థింక్ చేయడం కానీ, ఒక పొసెస్నెస్ కానీ, బట్ ఏది కూడా ప్రతిదీ తగ్గిపోయింది. ఎందుకంటే ఎక్కడున్నా మీ పర్సన్ ఖచ్చితంగా వస్తారు అని మీరు బిలీవ్ చేసి యూనివర్స్కి సరెండర్ అయిపోయారు కాబట్టి షూర్గా మీ విష్, మీ కోరిక అనేది నెరవేరుతుందని యూనివర్స్ చెప్తున్నారు. ఇది మీకు అవుట్కమ్. ఓకేనా? Please angels, please guide me. Yes, don't stop, ఏది ఆపకండి. మీరు ఏది ఆలోచిస్తున్నారో అది ఖచ్చితంగా జరుగుతుందని చెప్పేసి నేను ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? ఇదండి మీరు వీడియో చూసే టయానికి మీ పర్సన్ మీ గురించి ఈ విధంగా ఆలోచిస్తున్నారు. ఓకేనా? 8 డేస్లో మీకు కమ్యూనికేషన్ వస్తుంది. గతంలో కమ్యూనికేషన్ వచ్చిన వాళ్ళు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయమన్నా నాకు పర్సనల్గా వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు. కామెంట్ బాక్స్లో ఒక ఇద్దరు మెసేజ్ చేశారు అంతే. ఓకే, ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అవుతుందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఎనీవే, నా దగ్గర పర్సనల్ రీడింగ్ తీసుకున్న వాళ్ళకి thank you, thank you so much. మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే 8712970584 కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Have a nice day, keep smiling, bye.